జనగామ జిల్లా దేవరుప్పుల కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో మండల కాంగ్రెస్ అధ్యక్షుడు నల్ల శ్రీరాములు ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షుడు రాపాక సత్యనారాయణ, నల్ల శ్రీరాములు, విజయేందర్ రెడ్డి మాట్లాడుతూ బీఆర్ఎస్ నాయకులు కాంగ్రెస్ నాయకులపై అసత్య ప్రచారాలు చేయడమే కాకుండా ఎమ్మెల్యే యశస్విని రెడ్డి, నియోజకవర్గ ఇన్ఛార్జ్ హనుమాండ్ల ఝాన్సీరెడ్డిలపై ఆరోపణలు చేస్తున్నారని ఆధారాలతో నిరూపించాలని డిమాండ్ చేశారు.
కూడా నిజాలు నిగ్గు తెలిసేటువంటి వాళ్ళు కాబట్టి ఈ వాస్తవాన్ని ఒక్కటి కూడా మిస్ కాకుండా ప్రజానికానికి తెలియజేసేట్లుగా దయచేసి రానివ్వండి. ప్రతి ఒక్కరికి ఈ విషయం చేర చేరవేర్చే విధంగా చేయండి. మళ్ళీ నేను చెప్తా ఉన్నా, ఇంకా పదిహేను రోజులు టైం తీసుకున్నా పర్వాలేదు. విజేందర్ రెడ్డి గారిది కానీ, తిరుపతి రెడ్డి గారిది కానీ, మా ఎమ్మెల్యే ఝాన్సీ రెడ్డి మేడంది కానీ, సారీ మా యశస్విని రెడ్డి మేడంది కానీ, మా ఇన్ఛార్జ్ ఝాన్సీ రెడ్డి మేడంది కానీ, ఎవరి ప్రమేయం ఉన్నా కూడా మీరు దయచేసి అదే పనిలో ఉండండి, అదే పనిగా దాని వెంబడి తిరగండి. మీరు సాక్ష్యాధారాలు సేకరించండి. ఎంత కష్టపడైనా కూడా సాక్ష్యాధారాలు సేకరించి ప్రజల మధ్యలో ఎవరైతే మా ఝాన్సీ రెడ్డి గారు, మా యశస్విని రెడ్డి గారు ఉన్నారో, ఎవరైతే వారిని ఆకాశానికి వేసి ఉమ్మితే ఆ ఉమ్ము తిరిగి మనమోహం మీదనే పడుతుంది. దయచేసి బీఆర్ఎస్ పార్టీ నాయకులు గమనించాలి. మీరు అలా ఒక మంచి వైట్ పేపర్ను ఒక ప్రజా సేవ చేయడానికి వచ్చినటువంటి వ్యక్తుల మీద నిరాధారమైన ఆరోపణలు చేసి ఏదో చేయాలని బురదల్లే కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. మీరు పైకి ఉమ్మితే అది మళ్ళీ తిరిగి మీ మీదనే పడుతుంది. అది దయచేసి గమనించాలని చెప్పి మీ అందరికీ కోరుతూ ఈ సభావకాశం కల్పించిన మరొకసారి మీకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.